Hello welcome to Telugu test class. This is Amashe. So మనకి తెలంగాణ టెట్ 2024కి సంబంధించి హాల్ టికెట్స్ అయితే రిలీజ్ అయ్యాయండి. సో ఫస్ట్ లాస్ట్ వరకు చూడండి, ప్రాసెస్ చెప్తాను ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి ఏమిటి అన్నది. సో ఇది కూడా డిస్కస్ చేద్దాం. సో చాలా తక్కువ టైం ఉంది కదా, తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం చదవాలి అన్నది కూడా డిస్కస్ చేద్దాం. సో ఛానల్ ఫస్ట్ టైం చేస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ యాక్టివ్ ఉంచండి. సో లింక్ అనేది కమెంట్ బాక్స్లో పిన్ చేశాను. సో ఒకసారి ప్రాసెస్ చూద్దాం. సో ఇది మనకి తెలంగాణ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అండి. మొత్తం స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే మనకి ఈ వెబ్సైట్లో ఉంటుంది. చూడండి, ఇక్కడ మనకి క్లిక్ here TS TET 2024 అని ఉంది కదా. సో సార్ మనం క్లిక్ చేద్దాం. సో క్లిక్ చేసిన వెంటనే మీకు వెబ్సైట్లో ఈ విధంగా మనకి కొన్ని ఉన్నాయి చూసారా. చూడండి, మొత్తం కొత్త ఒక న్యూ ఆప్షన్ అయితే మనకి ఇక్కడ యాడ్ చేశాడు. సో మార్నింగ్ నుండి అందరూ ఇది అడుగుతున్నారు మేడం, సో 16వ తారీఖుని ఈ రోజుని డౌన్లోడ్ చేసుకోవచ్చు అని అన్నారు, ఇప్పటి వరకు అప్డేట్ లేదు అని చెప్పి ఇప్పుడు అప్డేట్ ఉంది. సో ఇంకోటి ఏంటంటే వెబ్సైట్ అనేది చాలా బిజీ బిజీగా ఉంటుంది. Because చాలా లక్షల్లో అప్లై చేశారు కదా, అభ్యర్థులందరూ వెళ్ళి వెబ్సైట్ని ఒకేసారి ఓపెన్ చేస్తున్నప్పుడు మీకు బిజీ వస్తుంది, సర్వర్ బిజీ వస్తుంది, ఓపెన్ అవ్వదు, ఎర్రరు, ఇవన్నీ మీరు చూస్తారు. సో కొంచెం నిదానంగా ఉండండి, కొంచెం పేషెంట్గా ఉంచండి, ఏమీ కంగారు పడద్దు. హాల్ టికెట్ అనేది నిదానంగా డౌన్లోడ్ చేసుకుందరు కానీ. సో చూసారు ఇక్కడ ఆప్షన్ ఉంది కదా. ఫస్ట్ ఏంటండి, school education, Telangana school education సంబంధించి అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళడం. తర్వాత మనకి ఇక్కడ చూడండి, ఇందాక నేను ప్రాసెస్ చెప్పాను కదా, క్లిక్ here అని చెప్పి 2024 టెట్, దాన్ని క్లిక్ చేయండి. తర్వాత హాల్ టికెట్ డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంది కదా, హాల్ టికెట్ డౌన్లోడ్ అనే ఆప్షన్ ఇక్కడ క్లిక్ here అని ఉంటుంది. సో మళ్ళీ క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో మీరు మొబైల్లో ఓపెన్ చేస్తున్నప్పుడు నేను ఇచ్చిన లింక్ని మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు ఒక చూడండి మనకి రెడ్ కలర్లో ఒకటి వస్తుంటుంది. చూడండి ఒకసారి, అది నేను మనకి మీరు స్క్రీన్ మీద చూడండి. ఇప్పుడే నేను మొబైల్లో కూడా ఏం చేశానంటే ఓపెన్ చేయడానికి ట్రై చేశాను వెబ్సైట్ ద్వారా. చూడండి ఇక్కడ please note that this service is recommended for use on the desktop only. ఏంటి, డెస్క్టాప్ ఓన్లీ మాత్రమే ఇచ్చాడు అంటే మీరు హాల్ టికెట్ మొబైల్ ద్వారా డౌన్లోడ్ చేయలేరు. సో ఎలా డౌన్లోడ్ చేయాలండి, మీరు నెట్ సెంటర్కి వెళ్ళాల్సిందే. సో ఇది డిజిటల్ బోర్డ్ అనమాట, అందుకే నాకు ఇక్కడ ఓపెన్ అయిపోయింది. నేను డిజిటల్ స్క్రీన్ మీద చూపిస్తున్నాను. కంప్యూటర్ ల్యాప్టాప్లోనే మనకి డైరెక్ట్ లింక్ ద్వారా ఓపెన్ అయిపోతుంది. సో మళ్ళీ నన్ను అడగండి మేడం మీరు ఇచ్చిన లింక్ వర్క్ చేయట్లేదండి. ఇక్కడ మనకి క్లియర్గా అక్కడ రెడ్ కలర్లో రాసి ఉందండి, అవాయిడ్ చేయమన్నాడు. మొబైల్ కావచ్చు, ట్యాబ్స్ కావచ్చు మనకి. చూడండి, మీరు మ్యాక్సిమం ఈ హాల్ టికెట్ అనేది మీకు చక్కగా ఎక్కడ డౌన్లోడ్ అవుతుంది, నెట్ సెంటర్కి వెళ్ళిపోండి, అక్కడ డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసేసుకోండి. లేదంటే మీది ఇంట్లోనే ప్రింటర్ కావచ్చు, ల్యాప్టాప్ కావచ్చు, కంప్యూటర్ కావచ్చు ఉంటే మీకు అక్కడ ఓపెన్ అయితే అయిపోతుంది అనమాట. మ్యాక్సిమం ఇక్కడ మొబైల్ సర్వీస్ని అయితే వీళ్ళు అవాయిడ్ చేయమని అంటున్నారు. రెడ్ కలర్లోనే వస్తుంది అందరికీ కూడా. సో ఏంటంటే ఏమీ కంగారు పడకండి, మీ హాల్ టికెట్ ఏమీ అయిపోలేదు, మీ ఎగ్జామ్ ఏమి క్యాన్సిల్ అయిపోలేదు. మీరు ఏం చేస్తారండి, నెట్ సెంటర్కి వెళ్ళి చక్కగా డౌన్లోడ్ అయితే చేసుకోండి, అక్కడ డౌన్లోడ్ అయిపోతుంది, ప్రింట్ కూడా తీసుకోండి.
సో మీరు తీసుకున్నప్పుడు ఇక్కడ మనకి జోనల్ నెంబరు ఎంటర్ చేయాలి. జోనల్ నెంబర్ చక్కగా ఎంటర్ చేయాలి. చూడండి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్, మీ డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే అది మీరు ఎంటర్ చేస్తారు. మీ zonal number plus date of birth enter చేసి ప్రొసీడ్ టైప్ చేసిన వెంటనే, క్లిక్ చేసిన వెంటనే మీ హాల్ టికెట్ అయితే మీకు వచ్చేస్తుంది అనమాట. సో చూసుకోవాలి, because ఎందుకంటే దీన్ని బట్టి తెలుస్తుంది మీ ఎగ్జామ్ డేటు ఎప్పుడు అన్నది. సో వన్స్ మీకు ఎగ్జామ్ డేట్ తెలిసిన తర్వాత మీకు క్లారిటీ వస్తుందండి. ఏంటి క్లారిటీ, సో ఎలా ప్రిపేర్ అవ్వాలి, మనకి ఇంకా ఎంత టైం ఉంది అన్నది. సో అందరూ మ్యాక్సిమం మంచిగానే ప్రిపేర్ అవుతున్నారని అనుకుంటున్నాను. సో నేను ఇది కూడా చెప్పాను కదా ఇదే వీడియోలో, మరి తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ అవ్వాలి అన్నది. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారా లేదా డైలీ? సైకాలజీకి సంబంధించి 5 పార్ట్స్ నేను ఫ్రీ మర్తన్ క్లాసెస్ అనేవి నేను యూట్యూబ్ ద్వారానే అందించాను. 4 అయిపోయాయి, పార్ట్ 4 వరకు అప్లోడ్ చేస్తాను. ఇంకా లాస్ట్ పార్ట్ ఉంది, అది కూడా అప్లోడ్ చేస్తాను. చాలామంది ఫస్ట్ టైం ఈ ఛానల్ విజిట్ చేస్తూ ఉంటారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివ్లో ఉంచండి. మీరు చూడకపోతే చూడండి, డిస్క్రిప్షన్లో లింకులు ఉన్నాయి, ప్లేలిస్ట్ ఉంటుంది. టెలిగ్రామ్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అక్కడ ఫ్రీ నోట్స్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. సో లాస్ట్ పార్ట్ కూడా వస్తుందండి, సైకాలజీ లాస్ట్ పార్ట్ కూడా వస్తుంది. అలాగే మనకి క్లాస్ రూమ్ అప్లైడ్ సిరీస్ అనేది, అసలు క్లాస్ రూమ్ అప్లైడ్లో క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నాడు సైకాలజీలో కావచ్చు, మెథడ్స్లో కావచ్చు అనేది నేను స్టార్ట్ చేస్తాను యూట్యూబ్ ద్వారా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు నెట్ సెంటరు, ల్యాప్టాప్, కంప్యూటర్లోనే హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోగలరు. మ్యాక్సిమం మొబైల్ ట్యాబ్స్ని అవాయిడ్ చేయండి. మొబైల్ ట్యాబ్స్ ద్వారా అక్కడ డౌన్లోడ్ అయితే అవ్వడం లేదు. ఇది డిజిటల్ స్క్రీన్ కాబట్టి నాకు చక్కగా ఇక్కడ అన్నీ చూపించేస్తుంది అనమాట. డౌన్లోడ్ అంతా అయిపోతుంది డిజిటల్ స్క్రీన్ అవ్వడం వల్ల. హాల్ టికెట్స్ అయితే రిలీజ్ అయిపోయాయి. సో ఎగ్జామ్ మీకు 20 నుండి అయినా, జూన్ 1 నుండి అయినా, లేదా జూన్ 2 అయినా, మ్యాక్సిమం ఎస్జిటి వాళ్ళకి లాస్ట్లో ఉంది ఎగ్జామ్. సో ఎప్పుడైనా సరే ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, మీరు చేయవలసినవి మూడే మూడు విషయాలండి. ఒకటి, రివిజన్ చేయండి. ఏంటి రివిజన్ చేయండి. ఇప్పటివరకు మీరు చదివింది కాస్త రివిజన్ చేసుకోండి. సో చాలామంది ఆన్లైన్ క్లాసెస్లో కూడా జాయిన్ అయ్యారు. సో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. Because అది టెట్కే కాదు, టెట్ ప్లస్ డిఎస్సి కోర్స్ అండి. ఆఫర్లో కూడా పెట్టాను, స్క్రీన్ మీద చూడొచ్చు చాలా చక్కగా. సో ఎలా జాయిన్ అవ్వాలనేది లాస్ట్లో వీడియో కూడా ఉంటుంది, చూడండి ఒకసారి. సో రివిజన్ చేయండి మంచిగా. హోమ్ ప్రిపరేషన్ చేస్తున్నా, ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అయినా జాయిన్ అవ్వకపోయినా ఎవరైనా సరే మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ ఈ లాస్ట్ మినిట్లో మీరు చేయాల్సింది రివిజన్. అండ్ సెకండ్ వన్, కొత్తవి ఏమీ చదవద్దు, ప్రాక్టీస్ చేయండి. థర్డ్ వన్ ఏంటంటే ప్రీవియస్ ఇయర్ అనేది మంచిగా ప్రాక్టీస్ చేయండి. ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. రివిజన్ చేయండి, కొత్తవి అస్సలు చదవకండి. ఇంపార్టెంట్ సంబంధించిన ఒక లిస్ట్ ఇచ్చాను కదా, ఆ లిస్ట్ కూడా లింక్ ఇచ్చాను, అవి మంచిగా చదవండి. అవి చదివారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సో మెయిన్ ఏంటంటే టెన్షన్ పడొద్దు, పేపర్ మంచిగానే వస్తుంది, మీరు చదివిన దాంట్లోంచి అడుగుతాడు, ఏమి టెన్షన్ పెట్టుకోకండి. కొత్తవి చదివి అయ్యో నాకు సిలబస్ ఇంకా కంప్లీట్ అవ్వలేదే, టెన్షన్గా ఉంది బాబు, ఏం చదవలేదు, ఇవి అవి ఆ ప్రాబ్లమ్స్ ఈ ప్రాబ్లమ్స్ అన్ని నెత్తి మీదే ఉన్నాయి. సో చాలామంది ఉన్నారనమాట, సో ఇప్పటికీ మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోతే జస్ట్ ఇంపార్టెంట్ ఉన్నాయి చూసారా, ఇంపార్టెంట్ అనేవి చదువుకుని వెళ్ళిపోండి, సరిపోతుంది. 90 మార్క్స్కే కదా పాస్ అవ్వడానికే అని మీ టార్గెట్ అయితే పాస్ అవ్వడమే అంటే తప్పకుండా ఇంపార్టెంట్ చదవండి, రివిజన్ చేయండి, కొత్తవి చదవకండి, ప్రీవియస్ ఇయర్ ప్రాక్టీస్ చేసి వెళ్ళండి, మీకు సరిపోతుంది. సో నేను ఎగ్జామినేషన్ ముందు ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా అటెంప్ట్ చేయాలనేది లాస్ట్ మినిట్ టిప్స్ సంబంధించి ఒక వీడియో వేస్తాను, అది కూడా చూడండి. సో ఇది హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి, డౌన్లోడ్ చేసుకోండి, కంగారు పడకండి, నెట్ సెంటర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. మొబైల్లో అయితే మ్యాక్సిమం మీకు డౌన్లోడ్ అయితే అవ్వదు అనమాట. సో అది. సో then channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోనండి, ఫాలో అవ్వండి డైలీ. లాస్ట్ పార్ట్ ఫిఫ్త్ video ఒకటి ఉంది, 4 పార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తాను. సో ఎవరైనా ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. డిఎస్సి కోర్స్ కూడా ఉందండి, TET plus DSC combo offer ఉంది. ఇప్పుడు ప్రాసెస్ వస్తుంది, ఒకసారి చూడండి ఎలా జాయిన్ అవ్వాలన్నది.
సో గూగుల్ ప్లే స్టోర్ నుండి మన ఛానల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో యాప్ డౌన్లోడ్ అయిన వెంటనే మీరు స్టోర్ అనే ఆప్షన్కి వెళ్ళండి. స్టోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి. సో స్టోర్ అనే ఆప్షన్లో ఈ విధంగా మనకి చాలా రకరకాల కోర్సులు ఉంటాయి. TS TET plus DSC combo course 199, CTET paper 1 paper 2కి సంబంధించి కోర్సెస్ కూడా 199 ఉన్నాయి, 299, 399, 499 ఈ విధంగా చాలా చాలా బ్యానర్స్ అయితే కనిపిస్తుంటాయి. సో ఏదో ఒక బ్యానర్ని మీరు క్లిక్ చేయండి, స్టోర్ ఆప్షన్ దగ్గరికే వెళ్ళండి. చూడండి మనకి ఇక్కడ 199 అండి, టెట్ ప్లస్ డిఎస్సి 3 నెలల వ్యాలిడిటీతో మీకు కంటెంట్ అని క్లిక్ చేస్తే కంటెంట్లో మీకు వీడియోస్ ఉంటాయి చూడండి. 225 వీడియోస్, 225 వీడియోలు అనమాట. సైకాలజీ, ట్రై మెథడ్స్, శాంపుల్ videos కూడా ఉంటాయండి. చూడండి ఇక్కడ శాంపుల్ వీడియోస్ కూడా ఉంటాయి. నెక్స్ట్ I am interested అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. కింద I am interested అని ఉంటుంది బ్యానర్ కింద స్టోర్ ఆప్షన్లో ఈ బ్యానర్ ఉంటుంది, 199 బ్యానరు. I am interested అని వెంటనే చూసారా ఇక్కడ లింక్ వచ్చేస్తుంది, మెసేజ్ కానీ వాట్సాప్ కానీ ఒక లింక్ వస్తుంది అనమాట. చూడండి ఒక లింక్ వచ్చింది చూసారా, ఆ లింక్ని క్లిక్ చేయండి. లింక్ని క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా పేమెంట్ అనేది లోడింగ్ అవుతుంది. సో మెసేజ్ బాక్స్లో వచ్చిన లింక్ క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది అనమాట. అదే వాట్సాప్కి అయితే buy now I am interested అని ఉంటుంది. సో ఫోన్పే అనేది మీరు తప్పకుండా ఉండాలి, ఫోన్పే ద్వారా మీరు పేమెంట్ అయితే చేయొచ్చు అనమాట. సో ఫోన్పే అనేది క్లిక్ చేసిన వెంటనే మీ పేమెంట్ అనేది ప్రాసెస్ అవుతుంది. ప్రొసీడ్ టు పే అని ఉంటుంది కదా, దానికి మీరు పేమెంట్ చేసేస్తే పేమెంట్ అయిపోతుంది. So after payment content option దగ్గర మీకు ఫోల్డర్స్లో వీడియోస్ క్లాసెస్ అనేవి ఓపెన్ అయిపోతాయి. సో అదేవిధంగా చాలామంది ఫ్రీ మెటీరియల్ అనేది ఏ విధంగా చూడాలి సో అన్నది అడుగుతున్నారు. సో మీరు ఇక్కడ స్టోర్ ఆప్షన్లో బ్యానర్స్ దగ్గర చూడండి, ఇక్కడ మనకి ప్రొఫైల్ ఉంటుంది కదండి, స్టూడెంట్ ప్రొఫైల్, అక్కడ ఫ్రీ మెటీరియల్ కూడా ఉంటుంది, ఇంపార్టెంట్ బిట్స్ కావచ్చు, టెట్ డిఎస్సికి సంబంధించిన నోట్స్ కావచ్చు ఉంటుంది. స్టూడెంట్ ప్రొఫైల్లో మీకు ఫ్రీ మెటీరియల్ అనేది ఉంటుందన్నమాట. ఫ్రీ మెటీరియల్ ద్వారా మీరు చూడొచ్చు. కోర్సెస్ కావాలంటే స్టోర్ ఆప్షన్ దగ్గర బ్యానర్ క్లిక్ చేసి సేమ్ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వాలి.